కొన్ని ఫాల్తు సర్వేలు బీజేపీకి రాళ్ళలో డబ్బా వేసి డబ్బాలో రాళ్ళు వేసి కొట్టే కొన్ని డబ్బా సర్వేలు పక్కన పెడితే దాదాపు అన్ని సర్వేలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రెండోసారి పట్టాభిషేకం పక్కా అని చెప్పి అయితే ఫలితాలు ప్రకటించాయి. అండ్ కొందరు కీలకమైనటువంటి బీజేపీలో ఉన్న వ్యక్తులు కూడా వాళ్ళ క్లోజ్డ్ సర్కిల్లో మళ్ళీ జగన్ సీఎం కాకుండా ఆపడం కష్టమే అని చెప్పి అనే అభిప్రాయంతో అయితే ఉన్నారు. సరే, ఎవరి సర్వే ఫలితాలు ఏంటి అనేది మరి కొన్ని గంటల్లో తేలబోతున్న వేళ బీజేపీ నుంచి హిందూపురం టికెట్ ఆశించి రాకపోయేసరికి ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి పరిపూర్ణానంద గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. సరే, దేశమంతా ఏమైనా మోడీ వేవ్ ఏమైనా పనిచేసి ఎన్డీఏ మూడోసారి అధికారంలోకి రావచ్చు, వస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం మోడీ వేవ్ పనిచేయలేదు, చంద్రబాబు వేవ్ పనిచేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారి వేవే పనిచేసింది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా జగన్ గారికి కంప్లీట్గా బ్రహ్మరథం పడ్డారు. పేదలు, మహిళలు అయితే ఒక సైలెంట్ వేవ్ అనేది జగన్ వైపే వెళ్ళిపోయింది. హిందూపురంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంటే పరిపూర్ణానంద గారు పోటీ చేసిన దగ్గర అక్కడ కూడా వైసీపీనే గెలుస్తుంది, నో డౌట్. సరే, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆ సైలెంట్ వేవ్ మీద నమ్మకంతో పోయినసారి కంటే 7-8 సీట్లు ఎక్కువే వస్తాయని, 150, 158 దాటి వస్తాయని చెప్పి తాను అనుకుంటున్నారు. కానీ బట్ 123, 123, 123 సీట్లు అయితే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఖచ్చితంగా వస్తాయి. నేనేమి ఇదేమి అతిశయోక్తో మరొకటి అట్లా ఏం చెప్పట్లేదు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఫ్యాక్ట్ ఇది. 123 సీట్లు నా పరిశీలన సమాచారం అంతా తెప్పించుకొని చూసిన తర్వాత 123 సీట్లు అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలో పడతాయి. రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్ కాకుండా అయితే ఎవరూ ఆపలేరు ఆంధ్రప్రదేశ్లో. మోడీ ఆపలేరు, చంద్రబాబు ఆపలేరు. ఎందుకంటే మనం నిజాలు మాట్లాడుకోవాలి మరి కొన్ని గంటల కౌంటింగ్ ఉన్నప్పుడు అని చెప్పి పరిపూర్ణానంద గారు అయితే వ్యాఖ్యలు చేశారు. మెజారిటీ అయితే జగన్ వైపే ఉన్నారు వాళ్ళ అంచనాలు, మెజారిటీ సర్వేలు కూడా జగన్ వైపే ఉన్నాయి. మరికొన్ని గంటల్లో తేలిపోతుంది ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, నెక్స్ట్ 5 సంవత్సరాలకు మళ్ళీ రాజు ఎవరు అని.